అందరికీ నమస్కారం. Welcome to our channel. మనతో పాటు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మా సుగుణ, మన వీక్షకులు కూడా నమస్కారం.
వీసా రాకపోవడంతో లండన్ వెళ్లకుండా ఆగిన జగన్మోహన్ రెడ్డి గుంటూరు జైల్లో ఉన్న నందిగమ సురేష్ని పరామర్శించారు. అండ్ అప్పట్లో ఏదో టీడీపీ మీద నాలుగు రాళ్ళు వేసి నిరసన తెలిపామంటూ మాట్లాడుతున్నారు. ఈ మాటలను మీరు ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు అదేనమ్మా, ఆయనతో వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఇలాంటి నేరాలని ఆయన కప్పిపుచ్చుతూ మద్దతిస్తూ వస్తూ ఉంటాడు. తప్పుని తప్పుగా ఖండించడం అనేది ఏ రాజకీయ పార్టీ నాయకుడికైనా ఉండాల్సిన ప్రథమ లక్షణం. అంతేగాని మనాడు చేశాడు కదా అని తప్పును సమర్థించుకుంటూ వస్తే ఆయన ఒక పక్కన మంచి సాంప్రదాయాల గురించి, పార్లమెంటరీ వ్యవస్థ గురించి, రాజకీయాల్లో నైతికత గురించి మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ ఒక పక్కన ఇలాంటి తప్పుల్ని అవన్నీ ఆడియో రూపంలో, వీడియో రూపంలో, అన్ని వీడియో, ఆడియో కూడా కాదు వీడియోలే ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెళ్ళి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద పట్టపగలు దాడి చేసి సాయుధులైన వ్యక్తులు వెళ్ళి ధ్వంసం చేసి తర్వాత అక్కడున్న సిబ్బంది మీద కూడా తీవ్రమైన దాడి చేసి వాళ్ళని గాయపరిచి, తీవ్రంగా గాయపరిచిన సంఘటన ఆయన ఒప్పుకున్నాడు. వాళ్ళు నన్ను విమర్శించినందుకు మా వాళ్ళు బీపీ రైజ్ అయ్యి వెళ్ళి అటాక్ చేశారని. ఇప్పుడు 3-4 ఏళ్ల తర్వాతకు వచ్చేటప్పటికి ఏముంది, ఎవరో రాళ్ళు ఇసురుకుంటే వెళ్ళి తెలుగుదేశం మీద కార్యాలయం మీద పడింది ఏమో అన్నట్టుగా ఇప్పుడు చెబుతున్నాడు. తర్వాత పోలీసు వ్యవస్థని దుర్వినియోగం చేసి మా మీద అక్రమ కేసులు పెడుతున్నారన్నాడు. ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో పోలీస్ వ్యవస్థ దుర్వినియోగం అయినంత ఎప్పుడూ అవ్వలేదు. అది కేంద్ర ఎన్నికల సంఘం కూడా మొన్న 2024 ఎలక్షన్లో గమనించి ఎంతోమంది ఐపీఎస్ అధికారుల్ని బదిలీలు చేసింది, ఎన్నికల నిర్వహణ విధుల నిర్వహణ నుంచి దూరంగా పెట్టింది. తర్వాత వాళ్ళ మీద కేసులు కూడా బుక్ అయినాయి. అలాంటి సందర్భంలో ఇప్పుడు మళ్ళీ వచ్చి ఆయన మాట్లాడే మాటలు చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి. ఆయన మనిషి ఏం మారలేదు అనిపిస్తుంది. ప్రజలు మరి 151 సీట్లు ఇచ్చి నిన్ను గెలిపించారు. నువ్వు కనుక 5 సంవత్సరాల్లో కనుక ఇప్పుడు వీళ్ళు దుర్వినియోగం చేశారంటున్నావు కదా పోలీస్ వ్యవస్థని, నువ్వు కనుక సక్రమమైన పరిపాలన చేస్తే 11 సీట్లే ఎందుకు వచ్చినాయి? 175 రావాలి కదా. నీకు కూడా విశ్వాసం ఉండి మేము 175 గెలుస్తున్నామని కూడా డంకా బజాయించి మరీ చెప్పాడు. మరి 175 సీట్లు రాకపోవటానికి ఏం కారణం అయింది? నీ పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా అధికార దుర్వినియోగం చేశావో, పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేశావు, రెవెన్యూ వ్యవస్థను దుర్వినియోగం చేశావు, నీ నాయకులు మంత్రులు ప్రజల భూముల్ని ఆక్రమణ చేశారు, వాళ్ళ మీద దాష్టీకాలు చేశారు. ఈ వర్గం ఆ వర్గం అని కాదు, బలహీన వర్గాలతో సహా వ్యక్తుల మీద దాడులు చేయించావు నువ్వు. డాక్టర్ సుధాకరే కానివ్వండి, ఇంకా అనేక మంది పిల్లల మీద దాడులు చేశారు హెల్మెట్ పెట్టుకోలేదని, లేకపోతే ఒక పిల్లాడు వాళ్ళ అక్క మీద దౌర్జన్యం చేస్తున్నారని అడిగినందుకు పెట్రోల్ పోసి నిప్పంటించిన సంఘటనలు కానీ అనేకం జరిగినా కూడా ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీటిని ఖండించిన సందర్భం కూడా లేదు. ఇంకా పైగా జరిగిన మాట వాస్తవమేనని కూడా ఆయన చెప్పాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే ఒక ఎమ్మెల్యే ఆయన ఈవీఎం పగలగొట్టేస్తే అది కూడా కరెక్టేనని కూడా ఆయన సమర్థించాడు. మొన్న ఈ మధ్య నెల్లూరు ఆయన పరామర్శించడానికి వెళ్ళి, ఇప్పుడు నందిగాం సురేష్ని కూడా పరామర్శించడానికి వెళ్ళి, ఇప్పుడు ఆ బోట్లు 4-3 నెలల నుంచి తెలుగుదేశం వాళ్ళకి ఇసుక స్మగ్లింగ్ చేయటానికి ఉపయోగపడుతున్నాయని చెబుతున్నాడు. అవి 3 నెలల క్రితం నిర్మించిన బోట్లు అయ్యి ఎంత పాతబడిపోయి ఉన్నాయి, గత 5-6 ఏళ్ల నుంచి అవి ఇసుక దందా చేస్తున్నాయని అందరూ చెబుతున్నారు. అవి ఇవాళే బిల్డప్ చేసినట్టు ఆయన చెబుతున్నాడు. అటు లైసెన్స్ ఎప్పుడు వచ్చింది? ఒక పక్కనేమో తెలుగుదేశం టైంలోనే వాళ్ళు లైసెన్స్ ఇచ్చారన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు తెలుగుదేశం టైంలో కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు లైసెన్స్ ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎవరు నిందించట్లా. బోటు యజమానులు వాళ్ళు ఒక దుర్బుద్ధితో ఈ పని చేశారంటున్నారు. అది వాళ్ళు వాటిని సక్రమంగా నెరవేర్చకుండా, వాటిని యాంకర్ చేయకుండా, వరద వస్తున్న టైంలో వాటిని ఈ ఇనుప గొలుసులతో బంధించి కట్టుబాటు చేయకుండా వదిలేసి వాటిని బ్యారేజ్ మీదకి ఒక మానవ బాంబులు చేసినట్టుగా ఇసుక బాంబుల్లాగా ఇసుక పడవల్ని బ్యారేజీకి వెళ్ళి గుద్దించారనేది వాళ్ళ ఆరోపణ. అది ఒక జాతీయ స్థాయి కుట్రగా భావించాలి. ఎందుకంటే ఈ ఒక ఇరిగేషన్ బ్యారేజీని ధ్వంసం చేయటానికి చేసిన కుట్ర అనేది చెప్తున్నారు. తర్వాత వాళ్ళకి ఇతరులతో ఉన్న అనుబంధం కూడా చెప్తున్నారు. వాటన్నిటినీ ఫోన్లు కనుక ట్రాప్ చేస్తే తెలుస్తుంది వాళ్ళు ఎవరెవరికి ఫోన్లు చేశారో. రేపు కోర్టుల ముందు వాళ్ళ కాల్ డేటా కూడా చూపించుకోవచ్చు. వీళ్ళకి ysrcp నాయకులతో ఇదిగో ఈ అనుబంధం ఉంది, ఫలానా ఫలానా రోజులు కూడా ఇట్లా మాట్లాడారు, ఇవన్నీ కూడా. తర్వాత వీళ్ళకి గతంలో వీళ్ళ పొలిటికల్ ఎఫిలియేషన్ కానీ లేకపోతే వీళ్ళు గతంలో ఎలాంటి ఇసుక దందాలో పార్టిసిపేట్ చేశారనేది స్థానికులు అందరూ చెబుతున్నారు. మేము కూడా చెప్పాము వాటిని సరైన బందోబస్తు పెట్టమని. ఇప్పుడు మీరు అడిగారు ఆయనకి వీసా రాపోవటం వలన ఇవాళ వెళ్ళి, అవును నిజంగా కనుక ఆయనకి వీసా అడ్డంకి రాకుండా ఉంటే ఆయనకి డిప్లొమాటిక్ వీసా ఉండింది. ఆ డిప్లొమాటిక్ వీసా సడన్గా రద్దు అయింది. ఆయన కూడా రద్దు అవుతుంది అనుకోవాలి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఇచ్చారు అది. కానీ ఆయన వెంటనే ముఖ్యమంత్రి దిగ్గగానే వెళ్ళి పాస్పోర్ట్ ఆఫీస్కి చెప్పాలి, వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు రద్దు చేస్తారు. వాళ్ళు తర్వాత ఆలోచించి ఈయన దిగిపోయాడు కదా అని రద్దు చేస్తే ఇప్పుడు మళ్ళీ కొత్త జనరల్ వీసా తీసుకోవటానికి ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్ళాడు. ఆయన మీద ఉన్న 24 కేసులు ఎన్నో ఉన్నాయి, వాటికి సిబిఐ కోర్టు హైదరాబాద్లో అప్పీల్ చేశాడు. మళ్ళీ వీళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ బాగాలేవు, నాకు 5 సంవత్సరాల పాటు షరతులు లేని వీసా పాస్పోర్ట్ ఇవ్వమని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళాడు. అది కూడా వాళ్ళు ఏం చేశారంటే 5 సంవత్సరాల వీసా ఇచ్చినప్పటికీ కూడా షరతులతో కూడిన వీసా ఇచ్చారు. ఎప్పుడు ఆయన విదేశాలకు వెళ్ళాలనుకున్నా కూడా ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్ళి అక్కడ వాళ్ళకు వ్యక్తిగత పూచీకత్తు ఇవ్వాలి, ఆయన స్వయంగా కూడా హాజరవ్వాలి. 20,000 రూపాయల ఇది పూచీకత్తు వ్యక్తిగత బాండ్ ఇవ్వాలి. అలా కొన్ని ఆంక్షలు పెట్టారు. ఈ ఆంక్షలు తీసేయాలనేది ఆయన కోరిక. కానీ ఒక సాధారణ పౌరుడికైనా కూడా పాస్పోర్ట్ ఇవ్వటం వాళ్ళ పెద్ద విషయం కాదు, ఎవరికైనా ఇస్తారు. ఒక 5వ తరగతి చదువుకుని దుబాయ్లోనో సౌదీలోనో వర్క్ చేసుకోవటానికి వెళ్ళే వ్యక్తులకు కూడా 10 సంవత్సరాల పాటు 15 సంవత్సరాల పాటు చెల్లుబాటు అయ్యే విధంగా పాస్పోర్ట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి, ఇంటికి వచ్చేస్తాయి. కానీ గతంలో ముఖ్యమంత్రిగా ఉండి డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉండి కూడా ఇవాళ ఆయన పాస్పోర్ట్ రద్దు అయితే ఇన్ని ఆంక్షలు పెడుతున్నారంటే ఆయన కొన్ని ఆర్థిక నేరాల్లో, కొన్ని కాదు చాలా పెద్ద పెద్ద ఆర్థిక నేరాల్లో నేరస్తుడిగా ఉన్నాడు. అందువల్ల ఇవాళ ఆయనకు ఆ పరిస్థితి వచ్చింది, కోర్టుల చుట్టూతా తిరగాల్సి వచ్చింది. ఆయన చేసిన ఇవన్నీ కూడా మళ్ళీ ఇవాళ చర్చకు వచ్చినాయి. అట్లాగే ఆయన మీద ఒక పరువు నష్టం దావా కూడా అక్కడ నడుస్తుంది ప్రజాప్రతినిధుల కోర్టులో. అందువల్ల కూడా ఇన్ని పరిమితులు విధించాల్సి వచ్చింది. అది హైకోర్టు కూడా నిస్సహాయత వ్యక్తం చేసింది. ప్రజాప్రతినిధుల కోర్టు ఏదైతే 5 సంవత్సరాలు ఇచ్చిందో అదే 5 సంవత్సరాలు మేము కూడా ఇస్తాము, అంతకుమించి ఇవ్వటానికి సాధ్యం కాదు. తర్వాత ప్రతి విదేశీ పర్యటనకు ముందు మీరు ఆ కోర్టుకు వెళ్ళి వ్యక్తిగతంగా ఆ పూచి బాండ్ అయితే చేయాలని, అది ఆయనకి ఇష్టం లేదు. పాస్పోర్ట్ పొందడానికి టైం చిక్కింది కాబట్టి మీరు అన్నట్టు ఇవాళ ఆయన పలకరించడానికి వెళ్ళాడు. అదే కనుక వీసా ఫోర్స్లో ఉండి చెల్లుబాటులో ఉండుంటే ఆయన లండన్నే వెళ్ళిపోయేవాడు.
అండ్ అలాగే నందిగామ సురేష్ని పరామర్శించడానికి వెళ్ళి ఇదే సమయంలో రేపొద్దున టీడీపీ నేతలు కూడా జైలుకి వెళ్ళే పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తున్నాడు. దీన్ని అసలు ఎలా చూడొచ్చండి?
బెదిరిస్తుంది ఆయన అనేక మందిని అట్లా జైలుకి పంపించాడు. ఆఖరికి ప్రతిపక్ష నాయకుడిని కూడా నిబంధనలు అతిక్రమించి కూడా జైలుకి పంపించాడు.
అంటే ఇన్ని చేశారు కదా ఆయన, ఇప్పుడు ఆల్రెడీ ఆయన చేసిన నేరాలన్నీ ఉన్నాయి. రేపొద్దున అసలు ఆయనకి అధికారం వస్తుందన్న నమ్మకం ఎలా ఉందని ఇప్పుడు బెదిరిస్తున్నాడు ఆయన.
సరే, అది తర్వాత. ఇప్పుడు ఆయన అంతకుముందు ప్రతిపక్ష నాయకుడిని అరెస్ట్ చేయాలంటే కూడా ఒక అవినీతి నిరోధక చట్టం 17A ప్రకారం గతంలో రాజ్యాంగ పదవుల్లో ఉన్న వ్యక్తుల్ని కనుక అరెస్ట్ చేయాలంటే ఎవరైతే వాళ్ళ నియమించారో, అంటే గవర్నర్, ముఖ్యమంత్రిని నియమించేది గవర్నర్, ప్రమాణ స్వీకారం చేయించేది కూడా ఆయనే. ఆయన అనుమతి ఉండాలి. ఆయన అనుమతి లేకుండా కూడా ఆయన లండన్ వెళ్తూ మౌఖిక ఆదేశాలు ఇచ్చి వెళ్ళాడు. దాని ప్రకారం సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు. అయిన తర్వాత వచ్చి నాకు తెలీదు ఆయన ఎత్తేశారని అమాయకంగా నటించి ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేసిన, రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో సిఐడి ఉంటుంది. వాళ్ళు కూడా అధికారులు చెప్పారు, మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మేము చెప్పలేము ఎవరనేది, మేము అరెస్ట్ చేస్తున్నామని చెప్పారు. కాబట్టి ఆయన పూర్తిగా అధికారాన్ని దుర్వినియోగం చేశాడు. ఇవాళ వాళ్ళని బెదిరించినందువల్ల వాళ్ళు భయపడేది ఏం లేదు. గతంలో చంద్రబాబు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అక్రమ అరెస్టులు అందరూ అనుభవించారు, వాళ్ళ మీద దాడులు అనుభవించారు, వాళ్ళ మీద దాష్టికాలు చేశారు పోలీస్ స్టేషన్లో, అవన్నీ తెలుసు. అవన్నీ కాకపోతే ఇప్పుడు ఆయనకు భయం ఏంటంటే తను ఈ 5 సంవత్సరాల్లో చేసిన కేసులు మళ్ళీ బయటకు పెడతారేమోనని ఇప్పుడు బెదిరిస్తున్నాడు. కానీ చట్టం తన పని తను చేసుకుపోద్ది. మీరు అన్నట్టు ప్రజా ప్రజలు అల్టిమేట్గా అధికారం ఇవ్వాల్సిన వాళ్ళు. ఇప్పుడు ఈయన కోరుకుంటే అధికారంలోకి రాలేడు, ఆయనకి ప్రతిపక్ష హోదా రాలేదని కూడా ఇవాళ కోర్టులకు వెళ్తున్నాడు, గవర్నర్ దగ్గరికి వెళ్తున్నాడు, రాష్ట్రపతి దగ్గరికి వెళ్తున్నాడు, ఇన్ని తిరుగుతున్నాడు. కానీ అది ఇవ్వాల్సింది ప్రజలు. అలాగే రేపు ఆయన మంచి పరిపాలన కనుక చేస్తుంటే ఇవాళ 175 సీట్లు కూడా వచ్చాయి. కానీ 11 సీట్లకి ఎందుకు పరిమితం అయ్యాడు? ఆయన పార్టీలో ఉన్న నాయకులు కూడా ఆయన మీద విశ్వాసం లేక ఇతర పార్టీలకి మారిపోతున్నారు. కాబట్టి ఇవాళ ఎవరిని బెదిరించినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఇప్పటికైనా సరే చేసిన తప్పులు ఒప్పుకుని ఇట్లాంటి నేరస్తుల్ని, నేరాల్ని సమర్థించకూడదు. అదే కనుక ఈ బోట్లు ఢీకొని ఆ బ్యారేజ్ పగిలిపోతే ఎంత విధ్వంసం జరిగి ఉండేదో కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలకి, అంటే నదికి దిగువనున్న ప్రాంతం అందరికీ తెలుసు. ఇంకా దాన్ని ఆయన సమర్థిస్తున్నా అంటే వాళ్ళ ప్రాణం మీద ఈయనకి గౌరవం లేదు, శ్రద్ధ లేదనేది అర్థమవుతుంది. అది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి వచ్చే ఎన్నికల్లో కూడా తగిన శాస్తి అయితే చేస్తారని అనిపిస్తుంది ఆయన ప్రవర్తన, ఆయన మాట్లాడుతున్న తీరు చూస్తే.
Okay sir, thank you sir.
Thank you అమ్మా సుగుణ, మన వీక్షకులు కూడా.